టీమిండియా T20 captaincy మార్పు ఇటీవల కాలంలో హాట్ టాపిక్ గా నిలిచింది. ఊహించని విధంగా రోహిత్ శర్మ వారసుడిగా Hardik పాండ్యాను భావిస్తే కొత్త కోచ్ గంభీర్ మాత్రం అనూహ్యంగా Suryakumar Yadav కు బాధ్యతలు అప్పగించేలా చక్రం తిప్పాడు. ఫలితంగా వచ్చే T20 world cup వరకు సూర్యానే సారథిగా ఉంటాడని కూడా తేల్చేశాడు. అసలు కెప్టెన్సీ రేసులో పాండ్యా వెనుకబడడానికి సహచరులతో అతను ప్రవర్తించిన తీరే కారణమని జట్టు వర్గాలు చెప్తున్నాయి. సీనియర్లను ఖాతరు చేయకుండా తాను చెప్పిందే వినాలన్న రీతిలో వ్యవహరించాడన్నది వారి మాట. అయితే కొత్త కెప్టెన్ సూర్యకుమార్ మాత్రం ఇవన్నీ పట్టించుకోనవసరం లేదని పరోక్షంగా చెప్పకనే చెప్పాడు. ఇక మీదట టీంలో Hardik రోల్ ఎలా ఉండనుందనే దానిపై Suryakumar Yadav ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. పాండ్యా తమకు ఎంతో కీలకమైన ఆటగాడే అని అన్నాడు. జట్టుకు అతడి సేవలు ఎంతో ముఖ్యమని, ఆల్రౌండర్గా అతడి నుంచి మంచి ప్రదర్శనను ఊహిస్తున్నామని తేల్చేశాడు. భారత కెప్టెన్సీ విషయంలోనూ Hardik పోటీ నెలకొన్న వేళ అతడి విషయంలో సూర్య ఎలా వ్యవహరిస్తాడనేది ఆసక్తికరంగా మారింది. కానీ సూర్యకుమార్ మాత్రం అవేవి మనసులో ఉంచుకోకుండా పాండ్యా తమకు ముఖ్యమని చెప్పడంతో అంతా సర్దుకున్నట్టే కనిపిస్తోంది.